అప్పుడే పుట్టిన బిడ్డతో ఒక స్వీట్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ అల్లుడు రెడీగా ఉన్నాడు, ఇంకా కూతుర్నే రెడీ చేయాల్సి ఉంది అంటూ నిహారిక పెట్టిన పోస్ట్తో రెండో పెళ్లిపై చెప్పకనే చెప్పుకుంటూ వచ్చేసింది అంటూ నెటిజన్స్ ఆసక్తికరమైన కామెంట్స్. లావణ్య త్రిపాఠి ప్రెగ్నెంట్ అయినప్పటి నుండి తను ఎంతో మంది ప్రెగ్నెన్సీ లేడీస్కి సహాయం అందిస్తూ కనిపిస్తుంది. తనకి వీలైనంత వరకు సహాయంతో పాటు ఎన్నో విలువైన టిప్స్ని కూడా అందిస్తూ కనిపిస్తుంది. ఇలా లావణ్య ప్రస్తుతం తన పర్సనల్ లైఫ్లో బిజీగా గడిపేస్తుంది సేవా కార్యక్రమాల ద్వారా. మరోవైపు నిహారిక కొణిదెల డివోర్స్ తర్వాత లైఫ్ ఫెయిల్యూర్ కాదు, సక్సెస్ ఎలా ఉంటుందో చూపిస్తా అంటూ ప్రొడ్యూసర్గా కమిటీ కుర్రాళ్ళలో బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో తను మరో సినిమాని తెరకెక్కిస్తూ మళ్ళీ మనందరి ముందుకే వచ్చేస్తుంది ప్రొడ్యూసర్గా. ఇక వీలైనంత వరకు కాలక్షేపం చేసేందుకు ఇంట్లోనే ఎక్కువగా సమయం గడుపుతూ ఉంటుందంట. ఈ భాగంగానే తను ఒక స్వీట్ పోస్ట్ని కూడా షేర్ చేసుకుంటూ వచ్చింది. అప్పుడే పుట్టిన బిడ్డతో ఒక స్వీట్ పోస్ట్ని షేర్ చేసుకుంటూ రావడంతో నిహారిక కొణిదెలకి సోషల్ మీడియాలో ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఆ బేబీ ఎవరిది, ఇంతకీ లావణ్య డెలివరీ అయిపోయిందా, ఈ విషయాలన్నీ దాచిపెడితే మీకేమొస్తుంది అంటూ నెటిజన్స్ ఎంతో ఆసక్తికరమైన కామెంట్స్తో మెగా ఇంట అయితే దద్దరిల్లిస్తున్నారు. నిహారిక షేర్ చేసుకున్న స్వీట్ బాయ్ పోస్ట్ని మీరు కూడా మా వీడియో రూపంలో చూసేయండి.